నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రొడ్యూసర్ చిట్టిబాబు వీడు అసలు సంబంధం లేని విషయాల్లో ఏలుపెట్టి గెలికి వాసన చూసుకుంటూ ఉంటాడు. ఈయన మాటలు అసలు ఎందుకు ఎవడి మీద ఏడుస్తున్నాడు అనేది ఎవరికీ అర్థం కాదు. ఎవరి మీద ఏ టైంలో ఏడుస్తాడో, ఎందుకు ఏడుస్తాడో ఎవరికీ అర్థం కాదు. చెప్పుకోవడానికి ప్రొడ్యూసర్ అని చెప్పుకుంటాడు. మరి నాకైతే తెలియదు ఏ సినిమాలు తీశాడో, అసలు ఈయన నిజంగా సినిమాలు తీశాడా? ప్రొడ్యూసర్ అంటాడు, నటుడిని కూడా అంటాడు. మరి ఈయనైతే నేను ఎక్కడా చూడలేదు, మరి నాకు ఎప్పుడు కనపడలేదు. మరి మన ప్రేక్షకులు చెప్పాలి, ఈయన ఎక్కడన్నా చూసారా, ఈడు ఎక్కడన్నా కనిపించాడా సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ, ఏదైనా సినిమాలు తీశాడా, మన ప్రేక్షకులు చెప్పాలి మనకి. వీడు మెగా కుటుంబం మీద ఏడుస్తున్నాడు ఇప్పుడు. వీడు ఏడుస్తూనే ఉంటాడు, ఎందుకంటే వీడు జగన్మోహన్ రెడ్డిని మోస్తూ ఉంటాడు కదా, అందుకని మెగా కుటుంబం మీద ఏడుస్తున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి వీడి మాటలు.
ఈ chiranjeevi వాళ్ళకి పని చేయటం వల్ల chiranjeevi ఎందుకంటే ఏమీ లేదు, ఎలాగో మోడీ వస్తున్నాడు కేంద్రంలో, సో మనం మోడీ బీజేపీతో కాస్త సన్నిహితంగా ఉన్నట్టు ఉంటే రేపు ఇంకేదో ఇంకే ఇంకే రావాల్సిన అవార్డులు వచ్చే అవార్డులు ఏమన్నా ఉంటే రావాల్సిన మనకి ఈ స్టేజ్లో మిగిలిన స్టేజ్లో మనకు అదే కదా ఆ అవార్డు ఈ రివార్డు వాటి కోసం అది వస్తుంది, కేంద్రం నుంచి పొందాల్సిన అన్ని పొందొచ్చు. కనుక.
అవార్డులు వస్తాయని chiranjeevi బీజేపీకి సపోర్ట్ చేశాడని అంటున్నాడు. అసలు ఒక్క ప్రశ్న నేను సూటిగా అడుగుతాను, సమాధానం చెప్పండి. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోస్ ఎవరండి?
చిరు బాలయ్య కాదు, చిరు బాలయ్య
chiranjeevi, balakrishna, చిరు, బాలయ్య. వాళ్ళే కదా టాప్ హీరోస్ తెలుగు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఎంతమంది వచ్చినా వీళ్ళే ఐకాన్ స్టార్స్.
ముప్పై నలభై ఏళ్ళ నుంచి అదే పేర్లతో కంటిన్యూ.
బాలయ్య బాబు యాభై ఏళ్ళు అయింది ఇండస్ట్రీలోకి వచ్చి. రీసెంట్గా ఆయన కార్యక్రమం కూడా జరిగింది, యాభై ఏళ్ళ స్వర్ణోత్సవాన్ని. chiranjeevi, బాలయ్య వీళ్ళు అవార్డులు ఏమన్నా వీళ్ళకి కరువు అండి? అవార్డులకి ఏమన్నా వీళ్ళు తక్కువ, వీళ్ళకి ఏమన్నా అవార్డులు?
balakrishna గారు అనుకుంటే అందరికంటే బెస్ట్ అండ్ బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా ఇవాళ. అటు కేంద్రంలో కావచ్చు, ఇట్లు టీడీపీ కావచ్చు, స్వయాన రేవంత్ రెడ్డి గారు కావచ్చు. ఎట్ట ఏ ఒక్క నిమిషం పని సార్ ఆయన అనుకుంటే నిజంగానే వీళ్ళే కన్నా chiranjeevi గారు కానీ balakrishna గారు కానీ ఈ యొక్క అవార్డుల కోసం పాకులాడేవాళ్ళు అయితే నువ్వు చెప్పిన ఆయనకి ఆయన ఎవరో ముందు చెప్పి మీరు అన్నారు కదా చిట్టిబాబు చెప్తా ఉంటే మీరు చెప్తా ఉంటే అది ఏదో కొత్తగా ఎవరో అనుకుంటారో, అందుకు మన ప్రేక్షకుల కోసం చెప్తున్నాను.
ఈయన పేరు చిట్టిబాబు అండి, ఎవడికి తెలియదు ఈయన ఎవడో కూడా.
పైనంతా జుట్టు పోయి చెవులు కాడ మర్రి చెట్లు అలా ఇంత దూరం అయ్యి ఊగులాడించుకుంటూ ఉంటాడు కదా సార్, బొచ్చు మర్రి చెట్టు ఊడల్లాగా.
మర్రి చెట్టు ఊడల్లాగా
ఆయన చిట్టిబాబు చూస్తాను ఇంకా ఆటోమేటిక్గా టీవీల్లో కనిపిస్తూనే ఉంటాడు సార్. ఆయన తీసింది మూడు సినిమాలు, ఆ సినిమాల పేర్లు ఏంటియో కూడా తెలియదు, కానీ ప్రొడ్యూసర్ అని చెప్పుకుంటూ ఉంటాడు. ఆయన ఎట్ట మాట్లాడుతున్నాడో ఏమో నాకు తెలియదు. కానీ ఆయన అన్నట్టు అవార్డుల గురించి విషయానికి వస్తే chiranjeevi గారు ఈ మధ్య ఆయన వేసిన డ్యాన్స్ మూమెంట్లో గాను world record of Guinness book రికార్డ్స్లో వచ్చాను లేదు sir, Guinness book of world records దాంట్లో వచ్చాను. ఆ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని బీజేపీ మేనేజ్ చేసే అంత శక్తి ఉండదు సార్ బీజేపీకి. ఎవరికి ఉండే పరిధి వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది.
నువ్వు తోపు అయితే కావచ్చు కాక ఆ అవార్డే వచ్చినప్పుడు Guinness book of world records ఇవి ఇంకా ఆయన చేయని సేవలు ఏమైనా ఉన్నాయి సార్? బ్లడ్ బ్యాంక్ పెట్టినాడు, I bank పెట్టినాడు చిరు గారు. తోచినంత సాయం ఆ వరదలు వచ్చినప్పుడు మన కనిపించినట్టు ఎంతో సాయం చేస్తూ ఉంటాడు, అన్నీ పేపర్లో వచ్చి కనిపించే విధంగా. అంతెందుకు సార్, మొన్నటి మొన్న కేరళలో ఆ వరదలు వచ్చి అంత జరిగితే ఉన్న పలంగా chiranjeevi గారు పోయి ఆడ పోయి మళ్ళీ ఫండ్ ఇచ్చేసి వచ్చాడు.
ఫండ్ ఇచ్చి వచ్చారు.
అంటే ఆడ సిపిఐ సిపిఎం వాళ్ళు ఉంటారు కేరళలో, వాళ్ళకు బీజేపీకి ఏమి కాంటాక్టు ఏమి టచ్ అని అంటే ఆడ లంచం ఇచ్చి వచ్చాడా సిపిఐ సిపిఎం వాళ్ళకే? ఏం మాట్లాడుతున్నాడు సార్ అసలు ఆయన? మొన్నటిదాకా ఆయన బీజేపీని మోసాడు సార్ ఆయన. మీరు చెప్పే చిట్టిబాబు ఆయన మళ్ళీ ఇప్పుడు
బీజేపీ మనిషి అయినా ఓకే, బీజేపీనా అయినా
మొన్నటిదాకా బీజేపీని పొగుడుతా ఉన్నాడు.
మరి ఏం శుద్ధపూస మాటలు మాట్లాడతాడు మరి ఇప్పుడు?
గతంలో ఆయన చూసినట్లయితే సైలెంట్ మోషన్లో ఇటు బీఆర్ఎస్కి వైసీపీకి మోసేవాడు, ఏం మోయాలో ఈ మోసేవాడు. అప్పుడప్పుడు మూడు వచ్చినప్పుడల్లా పబ్లిక్ వచ్చి పట్టాలు అవి పెట్టి మాట్లాడేవాడు. ఆ రెండింటిని పొగుడుతా ఆయన వల్ల మూడు ఓట్లు ఇరు పార్టీలకు కూడా రావు. ఆయన ఏమనలేకపోతే నీకు నచ్చింది చేయరా స్వామి ఆయన వదిలేశారు, గాలికి వదిలేశారు. chiranjeevi గారు పైన పడినాడంటే అది అంటే పేపర్లో పడాలా టీవీలో పడాలా, ఆయన తాపత్రయం అనేది తగ్గలా. అందుకైతే ఆయన అయితే పొగడొచ్చు, పెన్షన్ తీసుకుంటా ఉన్నాడు.
ఇంకో విషయం ఇక్కడ మాట్లాడుతున్నారండి, చాలా టిపికల్ ఇష్యూ, allu arjun గారి విషయం. allu arjun గారి విషయంలో రేవంత్ రెడ్డి గారి కుట్ర అంట ఇది. ఒక్కసారి వాడి మాటలు వినిపిస్తాను చూడండి.
దాని గురించి చర్చ లేదు. ఇప్పుడు allu arjun గురించి ఓవైసీ ఏదో అన్నాడంట, అడిగాడంట. దానికి ఓవైసీ ఒక సన్న వెధవ. ఓవైసీ అనేవాడు ఇరవై నాలుగు గంటలు పోలీసులు పక్కకు తప్పుకుంటే హిందువులే లేకుండా చేస్తానన్నవాడు. వాడేదో అన్నాడట, ఆ మాటకి ఈ రెస్పాన్స్ అయితే పచ్చి అబద్ధాన్ని ఎన్ని ఎన్ని అబద్ధాలంటే ఆయన చెప్పిన దాంట్లో పది నలభై ఐదుకి చనిపోయారని చెప్పాము, అయినా వెళ్ళలేదు. పది నలభై ఐదు కాదు చనిపోయింది, తేల్చింది రెండు రాత్రి రెండున్నర మూడింటికి చనిపోయినట్టు అఫీషియల్గా తేల్చారు. అప్పుడు ఫాదర్గా ఆయనే టీవీలో చెప్పాడు, నాకు మూడు రెండున్నర మూడింటికి చెప్పారు చనిపోయినట్టు, రెండున్నరకి డౌట్ డౌట్ చెప్పారు, మూడింటికి కన్ఫర్మ్ చేసేస్తారు. After all their employees, they're not
Public representative,
కాదు కదా, there there వాళ్ళు your uniform dress officer, you can just pull them out, push them out. వాళ్ళు అడ్డుకుంటే
వాళ్ళు పబ్లిక్ సర్వెంట్ కాదు.
ఊరుకున్నారు కదా. ఇవన్నీ ఆల్ these things questions అనవసరంగా అంటే ఒక అబద్ధాల చిట్టాన్ని తయారు చేసి మా ఆఫీసర్ చెప్పారు, వెళ్ళటానికి ఆ బౌన్సర్స్ అడ్డుకున్నారు, ఎలా ఎవరినివ్వలేదు, ఎవరు చెప్పారు, చెప్పినట్టు ఆధారం లేవు. వెళ్తాంటే బౌన్సర్లు అడ్డుకున్నారు అనే మాటకు అర్థం లేదు. బౌన్సర్లు ఎవరు అడ్డుకుంటానికి, అడ్డుకుంటే మీరు ఎలా, మీ ఆఫీసర్లు ఎలా ఆగారు అంటే అంత చేతగాని ఆఫీసర్లా? ఇవన్నీ ఒక్కొక్కటి క్రియేట్ చేసి ఆయన ఒక అంటే పద్దెనిమిది రోజులు పట్టింది. నాలుగో తారీఖు జరిగితే పద్దెనిమిదో తారీఖు దాకా ఒక హెల్త్ మినిస్టర్ కానీ, ఒక చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ, ఒక ఉమెన్ చేశారు. మొదటి రోజే ఐదు కోట్లు ఇవ్వాలి, గడిచి గుడ్డు కోట్లు ఇవ్వాలి, లేకపోతే మేము అంత చూస్తాం, అది చేస్తాం, దిశిపోతాం. ఈ స్టేజ్లో ఆ స్టేజ్లో allu arjun అక్కడికి వెళ్తే పరిస్థితి ఏంటి, allu arjun అక్కడికి వెళ్తే పరిస్థితి ఏంటి? మళ్ళీ అక్కడ అక్కడ హాస్పిటల్లో ఒక రాణా వచ్చాడు అనుకో, జనాన్ని కంట్రోల్ మీరు ఇక్కడే కంట్రోల్ చేయలేకపోయారు పోలీసులు, అక్కడేం కంట్రోల్, అక్కడ హాస్పిటల్లో ఇంకా పేషెంట్ ఉంటారు, బయట పేషెంట్ ఉంటారు, వాళ్ళందరినీ ఇరకటంలో పెట్టం కాదు. అందుకని ఏ ఆర్టిస్ట్ వెళ్ళలేదు. అప్పటికి జగపతి బాబు వెళ్ళాడు. జగపతిబాబు కనుక ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, రాకండి రిక్వెస్ట్ చేస్తా ఉంటే వెళ్ళలేదు, కలవలేదు అంటారేంటి? అందరికి జరగదని ఏదో జరిగింది అనుకోకుండా ఆశ ఒక పూట ఉండాల్సి వచ్చింది ఆ జైల్లో. కనుక అలాంటి ఆ కుటుంబంలో పుట్టి అల్లు రామలింగ.
రేవంత్ రెడ్డి గారు చేసిన కుట్ర అని చెప్తున్నాడు ఈయన. అసలు సిగ్గుందా ఆయనకి?
బీఆర్ఎస్ వాళ్ళని అడిగినా కానీ బీఆర్ఎస్ వాళ్ళని అడుగుదాం అనుకో, హ్యార్డ్ కోర్ బీఆర్ఎస్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా స్వయాన నలభై మంది అయినా వందలో నలభై మంది అయినా అక్షరాల allu arjun తప్పు అంటాడు. ఇట్టాటి ఇట్టాట్లు పన్ను చేసే సార్ మొన్నటి మొన్నటిదాకా allu arjun మోసారు వైసీపీ వాళ్ళు. మోసి allu arjun ఎప్పుడైతే chiranjeevi గడప తొక్కినాడో ఆ రోజు నుంచి allu arjun తిట్టడం మొదలుపెట్టినారు. ఇది ఒక సైకోయిజంలో భాగము. ఈయన మాట్లాడే విషయానికి వస్తే పెద్ద రాజకీయమే ఎత్తుకున్నాడు తలకి. ఓవైసీ అంటున్నాడు, ముస్లింలు అంటున్నాడు, హిందువులు అంటున్నాడు. అంటే
అంటే హిందూ ముస్లిమ్స్ మధ్యన చిచ్చు పెట్టడానికి చేస్తున్నాడు ప్రయత్నం.
ఈయన మాటలు పట్టించుకుంటే ఇంకెంతైనా గొడవలే కదా సార్. ఇట్టోళ్ళని మొన్న మొన్న ఆయన పేరు మర్చిపోయినా సార్,
ఇప్పుడు ఈడి మాటలు ఈడు ఎవడో ఎవరికి తెలియదు కాబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ అన్న మాటలకి ఇప్పుడు హిందూ ముస్లిం గొడవలు అయితే హైదరాబాద్లో
సరిపోయింది. అటు కాంగ్రెస్ బయటకు వస్తుంది, ఎందుకంటే కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ కాబట్టి. బీజేపీ బయటకు వస్తుంది. వీళ్ళ మధ్య కొట్లాటలో బీఆర్ఎస్ వాళ్ళు చలిగాల్చుకుందామని ఇది ఈయన ప్రయత్నం మన స్పష్టంగా కనిపిస్తుంది.
చలిగాచుకుంటారు.
ఇంకా అల్లు అర్జున్ని
కానీ ఇది ఒక హిందూ ముస్లిమ్స్ మధ్యన చిచ్చు పెట్టడానికి చేసిన కుట్రలో భాగంగా ఈయన అరెస్ట్ చేయొచ్చు కదా ఇప్పుడు.
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు సార్. నేను ఆయన పోలీస్ ఆఫీసర్ పేరు మర్చిపోయినాను, హైదరాబాద్ సిపి అయిన మీడియా పరంగా మాట్లాడినాడు. allu arjun గారు కాదు, ఇంకొక ఎంపీ కాదు, ఇంకొక ఎంపీ కాదు, ఎవరినైనా ఆయన పట్టించుకునే పరిస్థితిలో లేడు. చట్టం దానిపైన అది చేసుకోవాలా. ఇంకొకసారి ఇట్లా పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే మ్యాటర్ వేరే విధంగా ఉంటుంది. ఆయన ఆల్రెడీ క్లారిటీగా మీడియా పరంగా చెప్పినాడు.
చెప్పారు,
అయినా వీళ్ళ ప్రయత్నం ఏంది, allu arjun స్టేషన్కి ఎత్తుకొని పోవాలా, allu arjun అరెస్ట్ అవ్వాలా. ఇట్లాంటి మాటల వల్లే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాల్సి వచ్చింది, ఇట్లాంటి ఏది నిజం ఏది అబద్ధం అని రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. మళ్ళీ allu arjun వచ్చి మళ్ళీ మాట్లాడినాడు. అది పబ్లిక్లో డైవర్షన్ వచ్చేసింది. ఏ రోజు మీడియా ముందుకు వచ్చి అంతగా క్షుణ్ణంగా మాట్లాడాల్సిన పనిలే.
మాట్లాడలేదు.
మీడియా ముందుకు వచ్చి మాట్లాడి జడ్జ్ your self అని ఒక క్లియర్ కట్గా ఎవిడెన్సెస్తో సహా ఏ నిమిషానికి ఏమైంది, allu arjun పోయినప్పుడు ఏమైంది, వాళ్ళ కొడుకులు ఏ టైంకి వచ్చారు, వాళ్ళ కూతురు ఏ టైంకి వచ్చారు, క్లారిటీగా పోలీసు వాళ్ళు పబ్లిక్ వ్యక్తపరచుకోవాల్సి వస్తుందంటే చట్టం పరిధిలో ఉన్నా కూడా ఆ స్థితి ఇట్టోళ్ళు కల్పించారు.
ఈయన ఇంకా రేవంత్ రెడ్డిని ఇప్పుడు బెదిరిస్తున్నాడు, మీకు అవసరం లేదంటే చెప్పండి మేము ఆంధ్ర వెళ్ళిపోతాం అంటున్నాడు. ఈ చిట్టిబాబు తెలంగాణలో ఉంటే ఏంటి, ఆంధ్రాలో ఉంటే ఏంటండి? ఎవరిని బెదిరిస్తున్నాడు ఏంటి? ఆంధ్ర వచ్చి ఈడు సినిమాలు తీస్తాడా అసలు? ఈడు అసలు ఎప్పుడు సినిమాలు తీశాడు, ఏ సినిమాలు తీశాడు వీడు?
ఆంధ్రాలో సరే ఒక సీరియల్లో పెట్టుకొని చూడమని ఆయన్ని, ఒక సీరియల్లో యాక్టింగ్ చేస్తాడేమో, సీరియల్కి నా రేంజ్ కాదు అనుకుంటున్నాడు ఆయన, భ్రమలో ఉన్నాడు. సీరియల్కి తీసుకునేవాళ్ళు లేరు, సినిమాల్లో పెట్టుకోకపోయా. ఆ మధ్య ఒక సినిమా చూశాను సార్, జాంబిరెడ్డి అని. దాంట్లో కరెక్ట్గా సైకో పాత్ర, మొత్తం సినిమా మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే రెండు నిమిషాల పాత్ర. నేను ఏదైనా సినిమా చేశానంటే ఆ సినిమా చేశానని చెప్పుకోగలుగుతాడు ఆయన. అటువంటి పెట్టుకొని ఈ యొక్క లోగుట్టు వ్యాపారాలు ఇట్లాంటి పార్టీలు మాదిరి విచక్షణ లేని కామెంట్స్ చేస్తే
వీడి బెదిరింపులకి రేవంత్ రెడ్డి గారు లొంగుతారా?
సార్ మీరు ఎట్లా నన్ను ఆ మాదిరిని మీరు ఎట్లా అడగబుద్ధి అవుతుందో అర్థం కాలే సార్. ఇట్లాంటి చిన్న చిన్నోళ్ళు, పిల్లగాళ్ళు, వయసు పెద్దదే కావచ్చు పిల్లగాళ్ళు, వీళ్ళు నిజంగా ఆయన స్టేచర్ కొంచెం గొప్పదంటే బాగుందని నేను ఆశపడుతున్నా. మాటలు తీవ్రమైన మాటలు, ఆయన స్టేచర్ చిన్నది, ఇంకొక నైంటీ ఈ టైంకి ఎత్తకపోయి ఉంటారు, బొక్కలకి దొప్పకపోయి ఉంటారు, వాస్తవంగా ఉండిచింటారు ఆయన ఇన్ని రోజుల. రేవంత్ రెడ్డి ఒక టైగర్ పాలిస్తున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని, సీఎం. పోలీస్ వ్యవస్థ కూడా ఆ రేంజ్లోనే ఉండాలి.
అవును.
భయపడి వణికే పరిస్థితి. ఒక తప్పు చేయాలంటే ఒక పెద్ద హీరోని వదిలిపెట్టలేదంటే ఇట్లా వాళ్ళని పట్టించుకుంటారా? అది వాళ్ళ నోటీసులో లేదు సార్. వాళ్ళ నోటీస్ వరకు ఈయన కనుక పోతే మళ్ళీ క్షమాపణలు చెప్తాడు బయటకు వచ్చి.
సో అసలు ఇప్పుడు ఈయన హిందూ ముస్లిమ్స్ మధ్యన చిచ్చు పెట్టడానికి చేసిన ప్రయత్నంలో ఈయన అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సార్, చాలా తప్పు అది. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అది ప్రభుత్వం నోటీస్కి ఏ విధంగా పోతుందో నాకైతే తెలియదు.
ఎందుకంటే నిన్న ఈయన చెప్తున్న అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళు అల్లు అర్జున్ది తప్పే, ఎవరి కోసం రేట్లు ఇంత పెంచుకుంటున్నారు, ఎవరిని ప్రజల్లోకి రావటం ఏంటి, ఇలాంటివి చేసి ప్రజలు చనిపోవటానికి కారణమైన వాళ్ళని వదిలిపెడతాకు వీల్లేదని అన్నాడు.
అవును,
కరెక్టే అది ఆయన అన్నమాట, తప్పని చెప్పిన మాట. ఆయనకి దానికి హిందూ ముస్లిమ్స్ని అంటగడతాడు ఏంటి వీడు?
ఎక్కడి నుంచి ఎక్కడ వ్యవహారము. రేవంత్ రెడ్డి మనం చూస్తే బెనిఫిట్ షో అని చెప్పి ఎనిమిది వందల రూపాయలు టికెట్ చేసి జిఎస్టీ యాడ్ చేసి వెసులుబాటు అన్నీ ఈయన కల్పించాడు సార్. అంతకంటే ఎవరు ఒకవేళ కసి కుట్ర పెట్టుకుంటే ఏమన్నా ఉంటుందా? అసలు అవకాశాలు కల్పించడు కదా. అంత మంచి చేసినా కానీ ఈరోజు ఇది పాలిటిక్స్లోకి తీసుకొచ్చేసారు. నీతి నిజాయితీగా అంత
ఒక పక్కనేమో సినిమా ప్రొడ్యూసర్స్ అందరు కలిసి రేవంత్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నారు, బెనిఫిట్ షోలకి అనుమతి ఇచ్చే విధంగా మళ్ళీ ఆయన్ని ఒప్పించుకుందామని
వీడి ప్రయత్నం అది చెడగొడదామని, అట్లాంటి చెడగొడదామని ఇట్లాంటి వాళ్ళ ప్రయత్నం.
ప్రయత్నం.
అది కలిస్తే మళ్ళీ వాళ్ళు దగ్గర అయిపోతారు. దగ్గర కాదో దూరం కాదు ఎట్టటి వాళ్ళని రేవంత్ రెడ్డి పట్టించుకునే పరిస్థితి లేడు. అందరికీ న్యాయం చేయాలా అన్న, రేవంత్ అన్న దగ్గరికి వస్తే హక్కును చేర్చుకోవాలా, ఇదే ఆయన విధానం. అది తప్ప గతంలో మనం చూసాం chiranjeevi గారిని, నాగార్జున గారిని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ, ప్రభాస్ గారిని, మహేష్ బాబుని రెండు కిలోమీటర్ల నుంచి గేట్ కాడ ఆపిచ్చి నడిపించి ఇటు పెట్టుకొని chiranjeevi గారి దగ్గర దండం పెట్టించుకొని, అయ్యా మీరు పెద్ద మనసుతో కన్న తల్లి బిడ్డని ఒళ్ళో పెట్టుకున్నట్టు మీరు చూడాలయ్యా అంటే అదొక నియంత పాలన జరుగుతూ ఉండేది.
జగన్మోహన్ రెడ్డి
chiranjeevi అంత తోడు ఆ మాదిరి అనే పరిస్థితి వాళ్ళు తెప్పించారు. ఆ మాదిరి లేడు రేవంత్ రెడ్డి, అందరికీ సమన్యాయము. ఈరోజు సార్ ఇది ఒక్కటి ఫైనల్ ఒక విషయం చెప్పి ముగిస్తాను అందరికీ క్లారిటీ కోసం. allu arjun గారి విషయంలో కన్నా రేవంత్ రెడ్డి గారు నీతి నిజాయితీగా కన్నా వ్యవహరించుకుంటా ఉండింటే అసలే తెలంగాణ ప్రతి ఒక్కరు ఏదన్నా తప్పు చేయడము అల్లు అల్లు అర్జున్కి బూచిగా చూపించారు కదా సార్.
అసలు వీళ్ళే ఆయన్ని మళ్ళీ విమర్శించేవాళ్ళు, allu arjun ఇలా చేసి ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రా చావు.
అంటే పెద్దోళ్ళు అయితే ఒకటే, మేమైతే ఒకటే అని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్టు, అందరికీ సమన్యాయం దక్కుతుంది అనే ధైర్యం భరోసా దేశం లేకల్లా రేవంత్ రెడ్డి గారు అంత ధైర్యంగా తీసుకున్న వాళ్ళు ఒకడు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను.
ఓకే ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.